హాయ్ అండి, నమస్తే. Welcome back to Najareni foods. నేను మీ నజరేని. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో క్యారెట్ బర్ఫీ ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. క్యారెట్తో ఎప్పుడైనా బర్ఫీ చేశారా? చాలా టేస్టీగా ఉంటుందండి ఈ క్యారెట్ బర్ఫీ, అండ్ హెల్తీ కూడా. ఈ క్యారెట్ బర్ఫీలో పాలు కానీ, నెయ్యి కానీ, ఆయిల్ కానీ, కోయా కానీ లేకుండా ఈ క్యారెట్ బర్ఫీని ఈజీగా చూపించబోతున్నాను. తప్పకుండా ఈ క్యారెట్ బర్ఫీని ఇలా ట్రై చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీని స్టార్ట్ చేద్దాం. ముందుగా ఈ క్యారెట్ బర్ఫీ కోసం ఒక కేజీ క్యారెట్లు తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క క్యారెట్ని తీసుకుని మొదలు చివర కట్ చేసుకోవాలండి. అన్ని క్యారెట్స్ని కూడా ఇదే విధంగా కట్ చేసుకుని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు క్యారెట్ పైన ఉన్న తొక్కును నైఫ్తో కానీ పీలర్తో కానీ తీసేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా క్యారెట్ అంతా కూడా తొక్కు తీసేసుకుని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇదే విధంగా అన్ని క్యారెట్స్ని కూడా తొక్కు తీసేసుకుని ప్లేట్లో పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క క్యారెట్ని తీసుకొని గ్రేట్ చేసుకోవాలి. చూడండి, ఇలానే అన్ని క్యారెట్లను కూడా చక్కగా తురుముకుని ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని గ్రేట్ చేసి పెట్టుకున్న క్యారెట్ తురుమును కడాయిలో వేసుకోవాలి. క్యారెట్ తురుము వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రెండు కప్పుల పంచదార వేసుకోవాలి. ఒక కేజీ క్యారెట్లకు రెండు కప్పుల పంచదార వేసుకోవాలి. పంచదార వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. క్యారెట్ తురుములో పంచదార అంతా కూడా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉడికించుకోవాలి. పంచదార పూర్తిగా కరిగేంత వరకు కూడా ఉడికించుకోవాలండి. చూడండి, మెల్లమెల్లగా పంచదార కరగడం మొదలవుతుంది కదా. ఇప్పుడు ఈ పంచదార వాటర్ని క్యారెట్ తురుము అబ్జర్వ్ చేసుకుని నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. పంచదారలో నీళ్ళన్నీ కూడా మెల్లగా ఇనకడం స్టార్ట్ అవుతుంది కదా. ఇప్పుడు దగ్గరుండి కలుపుతూ ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఫ్లేవర్ కోసం వన్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు ఈ క్యారెట్ మిశ్రమాన్ని ఇలా దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలండి. క్యారెట్ మిశ్రమం ఉడికేలోపు నేను ఇక్కడ స్క్వేర్ షేప్లో ఉన్న మోల్డ్ తీసుకొని వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత మోల్డ్ అంతా కూడా చక్కగా స్ప్రెడ్ చేస్తూ నెయ్యిని అప్లై చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, క్యారెట్ మిశ్రమం అనేది ఇలా దగ్గర పడి బాండీ నుండి ఇలా సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ క్యారెట్ మిశ్రమాన్ని మోల్డులోకి తీసుకోవాలి.
ఇప్పుడు స్పాచులర్తో మోల్డ్ అంతా కూడా సమానంగా పరుచుకోవాలండి. చూడండి, నేను వీడియోలో చూపించే విధంగా క్యారెట్ మిశ్రమాన్ని ఇలా పరుచుకున్న తర్వాత ఇప్పుడు పైనుండి బాదం పలుకులు వేసుకోవాలి. బాదం పలుకులు వేసుకున్న తర్వాత చేత్తో ఒకసారి అద్దాలండి. ఇలా అద్దిన తర్వాత మోల్డ్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మోల్డ్ని మూడు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల బర్ఫీ అనేది చక్కగా సెట్ అవుతుంది. నేనైతే మోల్డ్ని మూడు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. మూడు గంటల తర్వాత మోల్డ్ని బయటకు తీసి ఇలా పీసెస్లా కట్ చేసుకోవాలి. మీకు కావాలంటే ఓవర్ నైట్ అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకుని మార్నింగ్ కట్ చేసుకోవచ్చండి. వావ్, చూడండి క్యారెట్ బర్ఫీ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో నేను మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. అంతే అండి. ఇప్పుడు వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఏదైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఇలా క్యారెట్ బర్ఫీని చేసి చూడండి. ఈ క్యారెట్ బర్ఫీని వన్ మంత్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. తప్పకుండా ఒక్కసారి ఈ క్యారెట్ బర్ఫీని మీరు ట్రై చేసి మీకు ఈ బర్ఫీ ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం najareni foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.